హాయ్ అండి అందరికి. ఈ రోజు మన వీడియోలో కోడిగుడ్డు బీరకాయ చేసి చూపెడతా ఎలా చేయాలో. పెద్ద బీరకాయ, పావు కిలో బీరకాయ ఇది. ఇదంతా పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసుకుందాం. బీరకాయ ఈ కోడిగుడ్లలోకి ఇవి వేసి ఎన్ని వేసి ఎలా కూర చేయాలో ఇప్పుడు చూపెడతా అండి. ఈ విధంగా బీరకాయ పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్నా. ఇట్లా రౌండ్ రౌండ్ గానే కట్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటది అన్నమాట కూర చేసుకుంటే. మంట వేసుకున్నాం కదా, బాండిలు పొయ్యి మీద పెట్టుకుందాం. ఇగో బాండిలు వేడైంది కదా, ఆయిల్ వేసుకుందాం. సరిపోద్ది ఆయిల్, 2 స్పూన్ల ఆయిల్, పెద్ద స్పూన్తో 2 స్పూన్లు. ఇక ఆయిల్ వేడైంది కదా, తాలింపు గింజలు వేసుకుందాం. ఇక 4 ఎల్లుల్లి రెబ్బలు సితక్కొట్టి వేసి, ఇక 2 పచ్చిమిర్చి, ఇక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ, ఇక 2 ఎండుమిర్చి కున్నాము, దోరగా వేయించుకున్నాం. ఇక కరివేపాకు వేసుకున్నాం. ఇట్లా కలుపుదాము, బాగా దోరగా ఏగనిద్దాం తాలింపు. ఇక ఒక సగం స్పూన్ పసుపు వేసుకుందాం, కలుపుకుందాం. పచ్చివాసన పోయేదాకా ఇట్లా కలుపుదాం. ఇక ఈ టమాటాలు వేసుకుందాం. మూడు టమాటాలు, మీడియం సైజు టమాటాలు. ఈ టమాటాలు కూర బాగా మగ్గిన తర్వాత ఇట్లా కలుపు టమాటాలు కొద్దిగా మగ్గనిద్దాం. ఇగో మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇగో చూద్దాం. ఇక టమాటాలు బాగా నూనెలో మగ్గినాయి కదా తాలింపులో. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాం. సరిపోతుంది. కారం కూడా వేసుకుందాం. ఒక 2 పచ్చిమిరపకాయలు వేసినాం కదా, 2 స్పూన్ల కారం వేసుకుంటే సరిపోతుంది. బీరకాయలు నీరు ఉంటాయి కాబట్టి తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఉప్పు కారం అన్ని వేసినాం కదా, సన్న మంటలో మగ్గించుకుందాం. మూత పెట్టు. పెద్ద మూత తీసి చూద్దాం.
ఇప్పుడు ఉప్పు కారం అన్నీ వేసినాం కదా, ఈ ముక్కలకు బాగా పడుతుంది అన్నమాట. బీరకాయ కొద్దిగా నీళ్లు పోసుకుందాం. కొన్ని ఉడకాలి కదా బీరకాయ ముక్కలు, సరిపోతాయి ఆ నీళ్లు. నూనెలో మగ్గినాయి కదా 2 టమాటాలు బీరకాయలు. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకుంటే బాగా ఉడుకుతుంది అన్నమాట మంచిగా. మూత పెట్టుకొని 5 నిమిషాల తర్వాత చూద్దాం. 5 నిమిషాలు అయింది కదా. ఇక బాగా బీరకాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోయినాయి మెత్తగా. ఇక ఇప్పుడు కోడిగుడ్లు కొట్టేసుకుందాం. పిల్లలకు కొంతమంది బీరకాయ కూర తినరు కదా, ఇట్లా గుడ్లు వేసుకొని చేసుకున్నారంటే ఇష్టంగా తింటారు పిల్లలు, పెద్దలైనా పిల్లలైనా ఎవరైనా. కొంతమందికి దొండకాయ కూడా ఇష్టం ఉండదు, ఇట్లా చేసుకొని తిన్నారనుకో బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. మంట తగ్గించేసి మూత పెట్టుకుందాం. ఒక నిమిషం ఉంటే ఇలా ఉడికిపోతాయి అన్నమాట. ఇట్లా తిప్పేసుకుంటే ఏ గుడ్డుకు ఆ గుడ్డు ఉడికిపోతుంది అన్నమాట. ఇట్లా కొట్టేసిన ఎమ్మడే ఇట్లా కలిపినాం అనుకో గజిబిజి అయిపోతుంది, నీసు వాసన వస్తుంది అనమాట. ఒక 2 నిమిషాలు ఉన్నాక ఇట్లా పైదికి కిందికి కిందికి పైకి తిప్పేసుకున్నాం అనుకో, అప్పుడు బాగా ఉడుకుద్ది అన్నమాట. గుడ్డు బాగుంటది. గుడ్డు తీద్దాం చూడండి చక్కగా.
నేను చేసిన విధంగా చేసుకుంటే ఏ గుడ్డుకు ఆ గుడ్డు ఉడుకుద్ది అన్నమాట, బాగుంటుంది.
ఇప్పుడు ఈ కొత్తిమీర చల్లుకొని 2 నిమిషాలు ఉంచుకొని దించేసుకుందాం. మాకు కొత్తిమీర అంటే ఇష్టం, వేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు బాగా ఉడికిపోయింది కదా, దించేసుకుందాం. ఇగో చూడండి గుడ్డు గుడ్డు. ఇగో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇట్లా ఇది ఒక ముద్దకు 2 ముద్దలు తినాలనిపిస్తుంది ఇది కలుపుకొని తింటే. చపాతీ లేకైనా అన్నం లేకైనా దేంట్లోకైనా బాగుంటది అన్నమాట, టేస్టీగా ఉంటది. మా బీరకాయ కోడిగుడ్డు కూర మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి.